దట్టమైన అడవులో నడుచుకుంటూ వెళ్తుంది మహిషి అనే ఒక రాక్షసి. మహిషి రాక్షసి ఎవరో కాదు, మహిషాసురుని సొంత చెల్లె. మహిషాసురుడు అతి భయంకరమైన పనులు చేయడం వల్ల దుర్గమ్మ మహిషాసురుణ్ణి సంహరించింది. మహిషాసురుడు అలా చనిపోవడంతో తన చెల్లెలు మహిషి దేవతలందరి మీద పగ తీర్చుకోవాలనే ఉద్దేశ్యంతో తాను తపస్సు చేసి శక్తిని సంపాదించుకోవాలని ఈ అడవిలోకి వచ్చింది. ఈ అడవిలో ఒక దగ్గర కూర్చొని బ్రహ్మదేవుడి కోసం ఘోరంగా తపస్సు చేయడం మొదలు పెడుతుంది. అలా మహిషి మొదలుపెట్టిన తపస్సు రోజులు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా గడిచిపోయాయి. ఒకరోజు మహిషి చేస్తున్న తపస్సుకి బ్రహ్మదేవుడు కదిలి వచ్చి ఏం వరం కావాలి కోరుకో అని అడుగుతాడు. అప్పుడు మహిషి తన అన్నను చంపినందుకు పగ తీర్చుకోవాలని, దేవతల కంటే ఎక్కువ శక్తిని, అలాగే తనను ఎవరూ చంపకుండా ఉండడానికి అమరత్వాన్ని ఇవ్వమని కోరుకుంటుంది. దానికి సమాధానంగా బ్రహ్మ, నేనే అమరత్వాన్ని పొందుకోలేదు, నీకు నేను ఎలా అమరత్వాన్ని ఇస్తాను అని అడుగుతాడు. నీకు అమరత్వం కాకుండా మిగతా ఏమైనా కావాలంటే కోరుకో అని అంటాడు బ్రహ్మ. మహిషి చాలా తెలివైనది, ఇతరుల రాక్షసులలా కాకుండా. అందుకే తన చావు ఈ విశ్వంలోనే అసంభవం అన్నట్టు అనే కోరికను కోరుకుంది. తన చావు కేవలం విష్ణుమూర్తికి, శివునికి పుట్టిన సంతానంతోనే ఉండాలి, వేరే ఇతర ఏ దేవతలతో రాక్షసులతో ఉండకూడదు అనే వరాన్ని కోరుకుంది. బ్రహ్మ ఆ వరాన్ని మహిషికి ప్రసాదిస్తాడు. ఇది జరిగిన కొన్ని సంవత్సరాల తరువాత నుకాసురుడు అనే రాక్షసుడు అడవిలో నడుచుకుంటూ వెళుతుంటాడు. అలా అడవిలో తిరుగుతున్న నుకాసురుడికి నారదుడు కనబడతాడు. ఏంటి నుకాసురా, అడవిలో తిరుగుతున్నావు, నీకు అంత పెద్ద రాజ్యం ఉంది కదా అని అంటాడు. దానికి సమాధానంగా నుకాసురుడు, నేను ఈ భూమిపై ఉన్న రాజులందరినీ కలవాలనుకుంటున్నాను, అందుకు నా శక్తి సరిపోదు, అందుకు నేను అందరికంటే శక్తివంతుడిలా ఎలా మారాలో మీరే చెప్పండి అని అంటాడు. దానికి నారదుడు, నేను అడిగింది ఒకటి, నువ్వు చెప్పేది ఒకటి. సరే, కానీ నువ్వు అంత శక్తివంతుడిగా మారాలంటే నువ్వు తపస్సు చేసి అత్యంత శక్తిని పొందవచ్చు అని చెప్తాడు నారదుడు.
అప్పుడు నుకాసురుడు, నేను ఎవరికి తపస్సు చేయాలో అది కూడా మీరే చెప్పండి అని అడుగుతాడు. బ్రహ్మ, శివుడు, విష్ణుమూర్తులలో నువ్వు విష్ణుమూర్తికి నీ జీవితం మొత్తం తపస్సు చేసినా ప్రత్యక్షమవుతాడని తెలియదు. అదేవిధంగా నువ్వు బ్రహ్మకి తపస్సు చేస్తే నీకు కావలసినంత శక్తి ఇవ్వగలుగుతాడో లేదో కూడా తెలియదు. కాబట్టి నువ్వు శివుని కోసం తపస్సు చెయ్యి. తను బోలాశంకరుడు కాబట్టి నీ ముందు ప్రత్యక్షమై నీకు వరాన్ని ప్రసాదిస్తాడు అని చెప్తాడు నారదుడు. వెంటనే నుకాసురుడు తపస్సు చేయడానికి బయలుదేరి అడవిలో ఒక జలపాతం దగ్గర శివుని కోసం తపస్సు చేస్తాడు. ఇలా నుకాసురుడు శివుని కోసం నిష్టగా కొన్ని నెలలు తపస్సు చేస్తూ ఉంటాడు. అలా ఎన్ని రోజులు తపస్సు చేసినా శివుడు ప్రత్యక్షమవకపోవడంతో నుకాసురుడు తన దేహాన్ని సమిదగా చేసుకొని తపస్సు చేయడం మొదలు పెడతాడు నుకాసురుడు. అలా చేసినా శివుడు ప్రత్యక్షమవకపోవడంతో నుకాసురుడు తనను తాను ఆత్మార్పణ చేసుకోవడానికి సిద్ధమవుతాడు. అప్పుడు శివుడు నుకాసురుడి నిష్టకి మెచ్చి కైలాసం నుండి ఇక్కడికి ప్రత్యక్షమవుతాడు. నుకాసురుడు కళ్ళు తెరిచి శివుడిని చూసి శివుడి కాళ్ళపై పడిపోతాడు. నుకాసురుడు ఇన్ని రోజులు చేసిన తపస్సుకు ఫలితం లభించినందుకు చాలా సంతోషపడతాడు. శివుడు ఏం వరం కావాలి కోరుకో అని నుకాసురుని అడగగానే నుకాసురుడు అమరత్వాన్ని వరంగా కావాలని అడుగుతాడు. అప్పుడు శివుడు అమరత్వాన్ని అంగీకరించడు. పుట్టిన ప్రతి జీవి మరణించక తప్పదు. ఈ వరం కాకుండా ఇంకేమైనా వరం కోరుకో అని అడుగుతాడు. అప్పుడు నుకాసురుడు చాలాసేపు ఆలోచించి, నాకు ఒక వరం ప్రసాదించు. నా చేయి ఎవరి తల మీద పెడితే వారు భస్మమైపోవాలి అని అడుగుతాడు. అప్పుడు శివుడు ఈ వరాన్ని తీసుకొని నువ్వేం చేస్తావు అని అడిగితే, నువ్వు నాకు అమరత్వాన్ని ఇవ్వలేకపోయావు, ఈ వరాన్నైనా ప్రసాదించు అని అడుగుతాడు నుకాసురుడు. ఇక శివుడు నుకాసురుడికి భస్మం చేసే శక్తిని వరంగా ప్రసాదిస్తాడు. కానీ శివుడు ఆ వరాన్ని ప్రసాదంగా ఇచ్చాడో లేదో అనే నమ్మకం లేక నుకాసురుడు శివుడితో, నాకు నువ్వు నిజంగానే వరాన్ని ప్రసాదించావా, లేదా నువ్వు నా దగ్గర నుండి తప్పించుకోవడం కోసం అబద్ధం చెప్తున్నావా? ఈ వరాన్ని నువ్వు నాకిచ్చావనే నమ్మకం నాకు కలగట్లేదు. నేను ఇప్పుడే ఈ వరంని ప్రయోగించి చూస్తాను అని అంటాడు.
అని చెప్పి నుకాసురుడు చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని చూస్తాడు. చుట్టుపక్కల ఎవరూ కనిపించకపోవడంతో వరమిచ్చిన శివునిపైనే ప్రయోగిద్దామని శివుని దగ్గరికి వెళ్తూ ఉంటాడు నుకాసురుడు. శివుడు తలుచుకుంటే నుకాసురుణ్ణి మూడో కన్ను తెరిచి భస్మం చేయగలడు. కానీ శివుడు తన భక్తుణ్ణి అలా చంపలేక ఆలోచనల్లో పడ్డాడు. శివుడిని చంపడం అసాధ్యం. ఒకవేళ నుకాసురుడు శివుడి తలపై చేయి పెడితే శివుడు భస్మం కాకపోతే శివుడు ఇచ్చిన వరానికి విలువ లేకుండా పోతుంది. దాంతో శివుడు నుకాసురుని నుండి తప్పించుకోవడానికి వెనక్కి తిరగకుండా పరిగెడతాడు. అలా శివుడు కొంచెం దూరం పరిగెత్తి గుహ దగ్గరికి వెళ్ళిన తర్వాత శివుడు విష్ణుమూర్తిని తలుచుకుంటాడు. అప్పుడు వెంటనే విష్ణువు అందమైన మోహిని అవతారంలోకి మారి నుకాసురుడు వెతుకుతున్న గుహ పక్క నుంచి నడుచుకుంటూ వెళ్తాడు. శివుణ్ణి వెతుక్కుంటూ వస్తున్న నుకాసురుడు అందమైన మోహినిని చూసి తన అందానికి పరవశించి శివుణ్ణి మర్చిపోయి మోహిని వెంట వెళ్తాడు. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక నది వద్ద మోహిని నృత్యం చేయడం మొదలు పెడుతుంది. వెనకాలే వస్తున్న నుకాసురుడు మోహిని నాట్యానికి పరవశించి మోహినితో నాట్యం చేయడానికి సిద్ధమవుతాడు. అలా మోహినితో చేస్తున్న నాట్యంలో నుకాసురుడు లీనమైపోయి ఇక ఒక భంగిమలో నుకాసురుడు తన తలపైన తన చేయినే పెట్టుకుంటాడు. ఇక అంతే, ఒక్కసారిగా నుకాసురుడు భస్మమైపోతాడు. వరమిచ్చిన శివుణ్ణే భస్మం చేయాలనుకున్నాడు కాబట్టి అందుకే అందరూ నుకాసురుడిని భస్మాసురుడు అని కూడా అంటారు. నుకాసురుడు చనిపోయాడు. ఇక మోహిని విష్ణు రూపంలోకి మారే సమయం వచ్చింది. కానీ మహిషికి బ్రహ్మ ఇచ్చిన వరం అలాగే ఉంది. శివుడు లోక కళ్యాణం కోసం విష్ణువు రూపంలో ఉన్న మోహినితో ఒక బిడ్డను కంటాడు. ఆ బిడ్డ చాలా దివ్యంగా వెలిగిపోతూ ఉంటాడు. ఆ బిడ్డ మెడలో ఒక మణిని కట్టి అంబానది తీరంలో విడిచి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇలా విష్ణుమూర్తికి శివునికి పుట్టిన వారే మణికంఠుడు. అయితే అదే అడవిలో అందెల దేశానికి చెందిన రాజశేఖరుడు ఒకసారి వేట కోసం అక్కడికి వస్తాడు. ఆ రాజుకు సంతానం లేదని శివుడిని ఎప్పటి నుండో వారు ప్రార్థిస్తూ ఉండేవారు. ఆ అడవిలో రాజు తన వేటను ముగించుకొని తిరిగి వెళ్తున్న సమయంలో అంబానది తీరం దగ్గర ఒక చిన్న పిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. వెంటనే ఆ రాజు రథాన్ని ఆపి చుట్టుపక్కల వెతుకుతాడు.
అప్పుడు ఆ రాజుకి దివ్యంగా వెలుగుతున్న ఒక బాబు కనిపిస్తాడు. ఆ బిడ్డను చూడగానే రాజుకు ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. ఈ బిడ్డను తన రాజ్యానికి తీసుకువెళ్ళాలా లేదా అనే ఆలోచనల్లో పడతాడు. అప్పుడే ఒక సన్యాసి అక్కడికి వచ్చి, ఈ బిడ్డ క్షత్రియ కులంలో పుట్టిన మణికంఠుడు, నీ వంశానికి పేరు ప్రఖ్యాతలు తీసుకొని వస్తాడు. ఈ మణికంఠుణ్ణి మీ రాజ్యానికి తీసుకువెళ్ళండి. సరిగ్గా మణికంఠుడికి పన్నెండేళ్లు వచ్చిన తర్వాత ఇతను ఎవరు అనేది మీకే తెలుస్తుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆ సన్యాసి మాటలకు రాజు ఎంతగానో సంతోషపడతాడు. వెంటనే తన రథమెక్కి మణికంఠుణ్ణి తన రాజ్యానికి తీసుకువెళ్తాడు. ఇక ఇక్కడి నుంచి మణికంఠుని ప్రయాణం మొదలు. ఆ వీడియో కూడా నేను చేయాలంటే కమెంట్ చేయండి. Thanks for watching this video.